పంచాయతీ పోరు చివరి అంకానికి చేరుకుంది. ఇప్పటికే మొదటి విడత, రెండో విడత ఎన్నికలు పూర్తి కాగా చివరిదైన మూడో విడత ఎన్నికల ప్రచారానికి నిన్నటితో తెరపడింది. ఇన్ని రోజులు దరువులు, డప్పులు, మైకుల మోతతో దద్దరిల్లిన పల్లెలు ఇప్పుడు సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయాయి. బహిరంగ ప్రచారం బంద్ కాగానే అభ్యర్థులు అండర్ గ్రౌండ్ ఆపరేషన్ షురూ చేశారు. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మూడో దశ పోలింగ్ రేపు జరగనుంది. ఇందుకోసం అధికారులు సర్వం సిద్ధం చేశారు. మంగళవారం మండల కేంద్రాల నుంచి ఎన్నికల సామగ్రితో సిబ్బంది పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్లనున్నారు. మూడో విడత పంచాయతీ ఎన్నికలు రేపు జరగనున్నాయి. ఈ విడతలో నాలుగు వేల నూట యాభై ఏడు పంచాయతీల్లోని పదకొండు సర్పంచ్ పదవులకు ముప్పై ఆరు వేల నాలుగు వందల ముప్పై నాలుగు వార్డుల్లో నూట పన్నెండు చోట్ల నామినేషన్లు దాఖలు కాలేదు. మూడు వందల తొంభై నాలుగు సర్పంచ్ స్థానాలు, ఏడు వేల తొమ్మిది వందల పదహారు వార్డు స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. దీంతో మిగిలిన మూడు వేల ఏడు వందల యాభై రెండు సర్పంచ్ స్థానాలకు పదమూడు నూట పదమూడు వేల నూట ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. మిగిలిన ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఆరు వార్డులకు డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై మూడు మంది పోటీ పడుతున్నారు. మొదటి రెండు దశల్లో పోలింగ్ సరళిని గమనించిన లీడర్లు అలర్ట్ అయ్యారు. ఆయా దశల్లో ఎక్కడైతే పంపిణీ సరిగ్గా జరగలేదో అక్కడ ఫలితాలు తారుమారయ్యాయని గ్రహించారు. మొదటి రెండో దశల లెక్కలు సరిచేసుకుంటూ అభ్యర్థుల వ్యూహాలకు పదును పెట్టారు. ఇక ప్రచారం టైం ముగియగానే కొందరు అభ్యర్థులు తమ అనుచరులను రంగంలోకి దింపారు. గ్రామాల్లోని ప్రధాన కూడళ్లు, ఇండ్ల చుట్టూ తమ మనుషులను చక్కర్లు కొట్టిస్తున్నారు. ఓటుకు ఇంత అని రేటు కట్టి మరీ గుట్టు చప్పుడు కాకుండా పంపకాలు కానిచేస్తున్నారు. మొదటి రెండు విడతల్లో అక్కడక్కడ క్రాస్ ఓటింగ్ జరిగిందనే భయం అభ్యర్థులను వెంటాడుతోంది. మన దగ్గర పైసలు తీసుకొని వేరే వారికి ఓటేస్తే ఎలా అనే అనుమానం లీడర్లలో పెరిగిపోయింది. అందుకే ఈ మూడో విడతలో నమ్మకమైన ఓటర్లకే పైసల పంపిణీ చేయాలనే వ్యూహంతో వెళ్తున్నారు. ముఖ్యంగా యూత్, మహిళా ఓటర్లు, కుల సంఘాల పెద్దలను మచ్చిక చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. హైదరాబాద్తో పాటు ఇతర ప్రాంతాల్లో నివసిస్తున్న వలస ఓటర్లకు ఫోన్ చేసి వచ్చి ఓటేసి పోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. బస్సు ఛార్జీలతో పాటు ఓటుకు ఇంత చొప్పున ఆన్లైన్లో పంపిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. కొన్ని చోట్ల వలస ఓటర్లను తీసుకొచ్చేందుకు ప్రత్యేకంగా వాహనాలను పంపించి రప్పించేందుకు ప్రయత్నిస్తున్నారు.